ఎప్పుడు రొటీన్ స్వీట్సే కాకుండా కొత్తగా ఏదైనా స్వీట్ ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యానమాట. సో ఆ ప్రాసెస్లోనే నేను మీషోలో ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూసేసాను. సో నా కొత్త స్వీట్కి శ్రీకారం చుట్టుకున్న కొత్త వస్తువు ఏంటో మీరు కూడా చూసేయండి. నాకు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఎలా వచ్చింది ఏంటి అని చూసేద్దామని. సో ఈ బాక్సుల్లో నుంచి రావడానికి మారం చేసేస్తాయి అనమాట ఒక్కొక్కసారి మనం నీట్గా కట్ చేసినా సరే. సో ఇది కూడా అలాగే ఇబ్బంది పెట్టినాను. సో ఇది కజ్జికాయ మేకింగ్ మేకర్. సో ఇది ప్లాస్టిక్లో వచ్చిందన్నమాట. స్టీల్ది చూసాను కానీ ఎక్కడా కనిపించలేదండి. బట్ ట్రై అయితే చేయాలి, ఎందుకంటే ప్లాస్టిక్ అంత ప్రిఫరబుల్ కాదు కదా. సో ఇదైతే కూడా చాలా బాగుంది, కొంచెం స్మాల్ సైజ్లో ఉన్న క్యూట్గా ఉంది. ఒక పక్క పూరి మేకింగ్, ఇంకో పక్క వచ్చేసి ఆ డిజైనర్ అనమాట, కజ్జికాయ షేప్ వచ్చింది. సో ఒక పక్క పూరి చేసుకుని, అంటే మనం రోల్ చేసి పూరిని ఇక్కడ ప్రెస్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ డిజైనర్ స్వీట్ స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా స్వీట్ చేసినప్పుడు నేను మీకు తప్పకుండా అప్లోడ్ చేస్తాను. Please subscribe.